హాయ్, హలో, నమస్తే. ఎన్టీఆర్ బావమర్ది నార్నే నితిన్ హీరోగా, నైనా పావని కథానాయికగా తెరకెక్కించిన సినిమా హాయ్. ఈ మూవీ ఇప్పుడే చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. కరోనా వచ్చిన కొత్తలో ఈ కథ మొదలవుతుంది. హైదరాబాద్ లో జాబ్ చేస్తున్న కార్తీక్ అనగా ఆర్యన్ నితిన్ ఫ్రమ్ హోమ్ రావడంతో గోదావరి జిల్లాలోని తన సొంతూరుకి వస్తాడు. కార్తీక్కి వాళ్ళ నానంటే చాలా ఇష్టం ఉంటుంది. చిన్నప్పటి నుండి సుబ్బు, హరి కార్తీక్ మంచి ఫ్రెండ్స్. కార్తీక్ ఊళ్ళోకి వచ్చిన కాండి అతనితో కలిసి తిరుగుతూ ఉంటారు. ఒకరోజు కార్తీక్ పల్లవిని చూసి మొదటి చూపులోనే ప్రేమలో పడతాడు. ఒకరోజు కార్తీక్ తన క్యాస్ట్ కాదని తెలియటంతో పల్లవి ఫ్యామిలీ తనకి ఇంకొక సంబంధం చూస్తుంటారు. పల్లవి నాన్నకి వీరేశం దుర్గా క్యాస్ట్ పిచ్చి ఎక్కువ. ఇంట్లో ఒప్పుకోవటం లేదని చివరిసారిగా బాయ్ చెబుదామని వస్తారు. కానీ అదే సమయంలో పల్లవి మామయ్య వీళ్ళని చూస్తాడు. మరి కార్తీక్ పల్లవి ప్రేమ సఫలమైందా? ఇంతకీ వాళ్ళిద్దరి ప్రేమ ఇంట్లో తెలిసిందా? కార్తీక్ అతని ఫ్రెండ్లు చేసే అల్లరి ఏమిటి? కార్తీక్ ప్రేమ కోసం ఫ్రెండ్స్ ఏం చేశారు? కార్తీక్కి వాళ్ళ నాన్నకు ఉన్న మధ్య పగలేమిటి? ఇవన్నీ విషయాలు తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే ఈ మూవీ ముందు నుండే కామెడీ ఎంటర్టైనర్ అని ప్రమోట్ చేసుకుంటూ వచ్చారు. దీనికి తగ్గట్లుగానే సీరియస్ కాస్ట్యూమ్స్ అలాగే సబ్జెక్టును కూడా కామెడీతో నడిపించారు. గోదావరి బ్యాక్డ్రాప్లో అలాగే వర్షాకాలంలో ఈ సినిమాని చాలా అందంగా చూపించారు. ఇక ఫస్ట్ హాఫ్ అంతా కార్తీక్ ఊరికి రావటం, హీరోతో పాటు హీరో ఫ్రెండ్స్ కలిసి అల్లరి చిల్లరగా తిరగటం, పల్లవితో ప్రేమలో పడటం ఇలా సాగుతూ ఉంటుంది. ఇక ఇంటర్వెల్ బ్యాంక్కి పల్లవి ఇంట్లో చూసిన సంబంధానికి ఒప్పుకోవటం, దీంతో సెకండ్ హాఫ్ వీళ్ళిద్దరు ఎలా కలుస్తారని ఆసక్తిగా చూపించారు. ఇక ఫస్ట్ హాఫ్లో కొన్ని సెంటిమెంట్ సీన్లు అయితే ఈ మూవీకి వర్కౌట్ అవ్వలేదు. లవ్ స్టోరీ బాగుంది. ఇక సెకండ్ హాఫ్లో ఫుల్గా నవ్వించడంతో పాటు ఎమోషనల్గా కూడా ఆకట్టుకున్నాడు. తండ్రి కొడుకుల ఎమోషనల్ని ఈ మూవీలో బాగా పండించారని చెప్పాలి. అయితే సెకండ్ హాఫ్ ప్రీ క్లైమాక్స్గా ముందు సినిమా కొంచెం సాగదీసినట్లుగా అనిపిస్తుంది. ఇక క్లైమాక్స్లో ఎలివేషన్ ట్విస్టులు ఇచ్చి అదరగొట్టాడని చెప్పాలి. ఇక ఈ మూవీకి కామెడీ మాత్రం ఫుల్గా వర్కౌట్ అయిందనే చెప్పాలి. ఇక ఈ మూవీలో ఐటమ్ సాంగ్ ఒకటి అనవసరంగా పెట్టారేమో అనిపిస్తుంది. ఇక ఎన్టీఆర్ బామర్ది అవటం వల్ల సినిమాలో హీరో వచ్చేటప్పుడల్లా ఎన్టీఆర్ బ్యానర్లు అవపడుతూ ఉంటాయి. అలాగే ఏరియా హీరోల రిఫరెన్స్లు కూడా వాడుకున్నారు. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్, నార్నే నితిన్ చాలా సెటిల్గా ఆ పాత్రలో ఒదిగిపోయాడనే చెప్పాలి. అంకిత బోయ, రాజ్ కుమార్ కసిరెడ్డి కామెడీతో ఫుల్గా నవ్వించారు. నా పావని మాత్రం సోషల్ మీడియాలో ఫేమస్ అమ్మాయిలాగా గలగల మాట్లాడుతూ ప్రేక్షకుల్ని మెప్పిస్తుంది. ఇక కార్తీక తండ్రిగా వినోద్ కుమార్, పల్లవి తండ్రిగా మైమ్ గోపి, సరయు, ఈటీవీ గణేష్ మరియు మిగతా నటీనటులు పర్వాలేదనిపించారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ చాలా అందంగా ఉన్నాయి. గోదావరి ఊళ్ళల్లో తీయటంలో అలాగే ఎక్కువ శాతం వర్షాకాలంలో తీయటంలో విజువల్స్, లొకేషన్స్ చాలా బాగున్నాయి. ఇక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా కొత్తగా కామెడీగా ఉంది. ఒక సబ్జెక్టు తీసుకొని చాలా కొత్తగా కామెడీగా కథనం రాసుకొని దర్శకుడు చాలా బాగా తెరకెక్కించి సక్సెస్ అయ్యాడు. ఇక నిర్మాణ విలువలు సినిమా స్థాయికి మించి ఖర్చు పెట్టినట్టు తెలుస్తుంది. మొత్తానికి హాయ్ సినిమా ఓ ముగ్గురు ఫ్రెండ్స్ చేసే అల్లరి, ప్రేమలో క్యాస్ట్ ప్రాబ్లాన్ని కామెడీగా చూపించి నవ్వించాడు. ఈ వీకెండ్లో సరదాగా కాసేపు నవ్వుకోవచ్చు అనుకుంటే ఓ లుక్ వేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.